Mansoorabad division Sriram Nagar colony corporator కార్యాలయం నందు GHMC పారిశుద్ధ్య కార్మికులకు వ్యక్తిగత సంరక్షణ పరికరాల కిట్లను GHMC deputy floor leader corporator Koppula Narasimha Reddy పారిశుద్ధ్య సిబ్బందికి పంపిణీ చేశారు. Mansoorabad division Sriram Nagar colony corporator కార్యాలయం నందు GHMC పారిశుద్ధ్య కార్మికులకు వ్యక్తిగత సంరక్షణ పరికరాల కిట్లను GHMC deputy floor leader corporator Koppula Narasimha Reddy పారిశుద్ధ్య సిబ్బందికి పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ప్రజలకు సీజనల్ వ్యాధులు రాకుండా మన ప్రాంతాలను పరిశుభ్రంగా ఉంచే విషయంలో ప్రధాన భూమికను పారిశుద్ధ్య కార్మికులు పోషిస్తారని, వారి ఆరోగ్య పరిరక్షణ ధ్యేయంగా ఆరోగ్య సంరక్షణ కొరకు పరికరాల కిట్లను పంపిణీ చేయడం పట్ల సంతోషం వ్యక్తం చేశారు. డివిజన్లో పారిశుద్ధ్య కార్మికులు తమ విధులను నిర్వహించడంలో నిర్లక్ష్యం వహించకూడదని, మీకు ఏ సమస్య వచ్చినా నా దృష్టికి తీసుకురావాలని దిశానిర్దేశం చేశారు. ఈ కార్యక్రమంలో జవాన్ శ్రీనివాసరావు మరియు నాయకులు పాతూరి శ్రీధర్ గౌడ్, మునగాల హరీష్ రెడ్డి, సౌరాల నవీన్ తదితరులు పాల్గొన్నారు.